వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి జోగి రమేష్, మాజీ ఎంపీ మార్గాని భరత్, మాజీ M L A Malladi Vishnu, M L C Mondithoka Arun Kumar, Devineni Avinash, mayor Rayana Bhagyalakshmi వేడుకలకు హాజరయ్యారు. విద్యతోనే అభివృద్ధి అని నమ్మిన మహనీయులు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. జ్యోతిరావు పూలే ఆశయాలను పుణికిపుచ్చుకున్న వ్యక్తి వైఎస్ జగన్ అని, వైఎస్ఆర్ ఫీజు రీఎంబర్స్మెంట్తో అది రుజువు అయిందని అన్నారు.
బడుగు బలహీన వర్గాలు, మరీ ముఖ్యంగా మహిళలు చదువుకోవాలి, చదువు ఉంటేనే మనం ఎదగగలమని చెప్పేసి చెప్పిన ఆ మహనీయుడిని, ఆ మహనీయుడి ఆలోచనలకు అనుగుణంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు పూలే గారి బాటలో నడిస్తే నాలుగు అడుగులు మా నాన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగనన్న పూలే గారి విధానాన్ని నా నినాదం అంటూ పూలే గారు చేపట్టిన సంఘ సంస్కరణ విధానాన్ని, లింగ వివక్షను పక్కన పెట్టి మన వర్గాలకి సముచిత స్థానం కల్పించి మన వర్గాల పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అనే ఆ విద్యని ఎక్కడుంటుందో తెలియని విద్యని రుచి చూపించి.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు నమ్మింది సిద్ధాంతము చదువు. ప్రతి ఒక్కరికి కూడా పిల్లలందరికీ కూడా పెద్ద పెద్ద చదువులు చదివించాలనే అంశము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉంటారు. మీరు మీ పిల్లలకి ఇచ్చే గొప్ప ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువు. సో ఖచ్చితంగా మన పిల్లల్ని అందరినీ కూడా చదివించి, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు కూడా వారి సతీమణి అయిన సావిత్రి సావిత్రిబాయి పూలే గారిని కూడా ఆ రోజుల్లో మరి మహిళలకు కూడా చదువు చెప్పాలి అనే ఒక అంశంతో మరి వంద సంవత్సరాల క్రితం, నూట అరవై సంవత్సరాల క్రితము మరి ఇవన్నీ కూడా పునికి పుచ్చుకుని మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగులు ముందరకు వేస్తున్నారు.